పార్లర్కి వెళ్ళి ఫేషియల్ చేయించుకునే టైం లేదా? ఫేషియల్ చేసుకుంటే నా స్కిన్ ఎక్కడ పాడైపోతుందో అని భయపడే వాళ్ళు చాలామందే ఉంటారు. మీలాంటి వాళ్ళ కోసం ఈ చిన్న వీడియో. ముందుగా మీరు యూస్ చేసే ఫేస్ వాష్ని తీసుకొని మంచిగా క్లీన్ చేసుకోండి. Step two, scrubbing. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. స్క్రబ్బింగ్ వల్ల మీ ఫేస్ మీద ఉన్న tan, dead cells, black heads, white heads ఇలాంటివన్నీ రిమూవ్ అయిపోతాయి. కానీ స్క్రబ్బింగ్ చేసుకోవడానికి ఒక మెథడ్ ఉంటుంది. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా సర్క్యులర్ మోషన్స్లో అయితే మీ ఫేస్ని మసాజ్ చేసుకొని మంచిగా వాష్ చేసుకొని ఒక క్లీన్ టవల్ అయితే పెట్టుకొని తుడిచేసుకోండి. స్టెప్ త్రీ, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. నేనైతే మన ఇంట్లోనే ఉన్న ప్రోడక్ట్స్ తోటి ఇలా ఫేస్ ప్యాక్ అయితే తయారు చేసుకున్నాను. ఈ ఫేస్ ప్యాక్ వల్ల స్కిన్ బ్రైటనింగ్ అవుతుంది, డల్నెస్ తగ్గుతుంది, ఏదైనా ట్యాన్ ఉన్నా రిమూవ్ అయిపోతుంది. నేను చూపించిన ఈ త్రీ స్టెప్స్ని వీక్లీ వన్స్ కానీ ఫాలో అయ్యారంటే మీ స్కిన్లో చాలా డిఫరెన్స్ మీరే చూస్తారు. ఈ ప్యాక్ని ఒక టెన్ మినిట్స్ పెట్టుకున్నాక ఆరిపోతుంది కదా, అప్పుడు లైట్గా డ్యాంప్ చేసుకొని స్క్రబ్బింగ్ చేసుకుంటూ రిమూవ్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇంకేమైనా ట్యాన్ మిగిలిన్నా వెళ్ళిపోతుంది. Followed by moisturizer and a good lip mask. ఒకవేళ యాక్టివ్ యాక్నే ఉన్న వాళ్ళు మాత్రము ఎక్కువ స్క్రబ్బింగ్ అయితే చేయకండి. It may lead to damage your skin. ఇలా సింపుల్గా అయితే మీరు ఇంట్లోనే ఉంటూ మీ ఫేస్ని మంచిగా మెయింటైన్ చేసుకోవచ్చు. స్కిన్ ఎంత బ్రైటనింగ్గా, గ్లోయింగ్గా అనిపిస్తుంది కదా. ఇంకేమైనా రెమెడీస్ కావాలంటే కింద కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్.